నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆకాంక్షించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆదివారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో కార్యదర్శి ఏజీ కిషోర్ పర్యవేక్షణలో ఘనంగా జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొని భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, చీరలు పంపిణీ చేసి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. చంద్రబాబు విజన్ ఎంతో గొప్పదని కొనియాడారు. నిరంతర శ్రామికుడు సీఎం చంద్రబాబు అని ఆయన అడుగుజాడలో తాము నడుస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడా సాయి, అలవల శ్రీనివాసులు, కట్టబోయిన వెంకటేష్ యాదవ్, బీజేపీ కన్వీనర్ తాటిపత్రి ఆదినారాయణ రెడ్డి, డాక్టర్ రమేష్, ప్రభుత్వ ఆసుపత్రి కమిటీ సభ్యులు సరిత, హనుమంతరావు, రమేష్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర అభివృద్ధికి, నా రాజకీయ భవిష్యత్తుకి ఎంతో మందికి అండగా నిలబడిన మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పార్టీ అధ్యక్షులు, అబ్జర్వర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కూటమి నాయకులందరికీ, మీడియా మిత్రులకి, అందరికీ కూడా, హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. 1978 25 ఏళ్లకే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా నిలిచి ఎంతో మంది ప్రజలు నమ్మకాన్ని, మన్ననలను పొందిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ వయసు నుంచే ఆయన నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ పేద ప్రజలకి సహాయం చేస్తూ ఆయన ఎన్నో మీటింగ్స్ లో కూడా మా అందరికీ కూడా చెప్పాడు, నేను ఒక్కసారిగా ఇంత ఎత్తుకు ఎదగలేదు, ఎంతో కష్టపడ్డాను. చదువుకునే రోజుల్లో కాలేజ్ డేస్ లో కూడా ఆయన అటు చదువును అలాగే నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో ఉంటూ సేవ చేశారని మా అందరికీ కూడా చెప్తూ వచ్చారు. మాలాంటి ఎంతో మంది యువతకి ఆయన స్ఫూర్తి. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దేవుడి బ్లెస్సింగ్స్ తో ప్రజలందరికీ సేవ చేయడానికి మన దగ్గరకు వచ్చారు. ఆయన మామూలు నాయకుడు కాదు, విజన్ ఉన్న నాయకుడు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఆయన ఏ రోజు ఈ రోజు గురించి ఎప్పుడూ ఆలోచించరు. భవిష్యత్తు అలాగే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడి వచ్చే తరాలు ఎప్పటికీ క్షేమంగా ఉండాలని ఆలోచించే నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన గొప్పతనం చాలానే ఉంది. ఈ రోజు ఆయన పుట్టినరోజు వేడుకల సందర్భంగా పార్టీ అధ్యక్షులు రమేష్ గారు అన్నదానాలు అలాగే చీరలు పంపిణీ చేసినందుకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు మా కూటమి నాయకులు అందరి తరపున, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలి, మన రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లాలి, ప్రజలందరూ కూడా ఇలాంటి నాయకుడిని ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా అలాంటి నాయకుడే మన రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి కూడా ఇలాంటి నాయకుడు కావాలి. ఇలాంటి నాయకుడిని ఆశీర్వదించి మీ అందరి ఆశీస్సులతో, ఆయన ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఇంకా ఎంతో మనకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు.
Hi Nellore, please subscribe to N3 TV.
సూళ్లూరుపేట ప్రజలకు శుభవార్త. రెండు తెలుగు రాష్ట్రాల్లో 23 బ్రాంచ్లతో అతిపెద్ద ఐకేర్ నెట్వర్క్ గా పేరుగాంచిన అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో. ఇకపై కంటి సమస్యలకు చెన్నై లేదా నెల్లూరు వెళ్లనవసరం లేకుండా సామాన్య ప్రజలకు సైతం అత్యాధునిక ప్రపంచ స్థాయి కంటి వైద్యం అందించేందుకు డాక్టర్ బోదుగుల రమేష్ చంద్ర గారి ఆధ్వర్యంలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఇప్పుడు సూళ్లూరుపేటలో ఏప్రిల్ 18వ తేదీ గొప్ప ప్రారంభం. ఇకపై మన ఊరిలోనే ప్రపంచ స్థాయి కంటి చికిత్స, అత్యాధునిక కంటి పరీక్షలు, ఖచ్చితమైన నిర్ధారణ మరియు సురక్షితమైన చికిత్స, నీటి కాసులు మరియు డయాబెటిక్ రెటినోపతి చికిత్స, కోత, కుట్టు, కట్టు, మత్తు సూది లేకుండా కంటి శుక్లం ఆపరేషన్ చేయడం మా ప్రత్యేకత. డాక్టర్ విష్ణువర్ధన్ మరియు డాక్టర్ కళ్యాణ్ గార్ల అపార అనుభవంతో కేవలం ఒక్క గంటలోనే ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయబడును. వివరాలకు సంప్రదించండి. American laser eye hospitals, Potti Sriramulu వీధి, పోస్ట్ ఆఫీస్ దగ్గర, సూళ్లూరుపేట. సెల్ 8977765401, 8977765402.
జన్మదిన శుభాకాంక్షలు. అభివృద్ధికి ట్రేడ్ మార్క్, సంక్షేమానికి అడ్రస్, నవ్యాంధ్ర రథసారథి, పరిపాలనా దక్షుడు, రాజకీయ దురంధరుడు, స్వాప్నికుడు, సాధకుడు, మా ప్రియతమ నేత, పూజ్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ బీదా రవిచంద్ర యాదవ్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్సీ. జన్మదిన శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తూ అమరావతి రూపకల్పనకు కృషి చేస్తున్న మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు. మీ కొల్లూరు బాలకృష్ణ చౌదరి, టీడీపీ నగర ప్రధాన కార్యదర్శి, నెల్లూరు.